శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీమాన్ శివధా గోత్రోద్భవస్య గోత్రోద్భవాయ శివగోత్రోద్భవస్య యజమానవేశ్యాం వరద రాజమ్మనామధేయస్యాం రామకృష్ణానామధేయస్య పద్మానామధేయస్యాం మాధవీ నామధేయస్య సహ కుటుంబ బాంధవానాం సకలాక్షమాస్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయువ విద్యారంగిన వృత్తరంగిన ఉద్యోగరంగిన వ్యాపారంగిన అత్యంత అనుకూలత ఫలసిద్ధిరస్తు శ్రీమన్మహాశ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమో నమః. సంపూర్ణానుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. అద పుష్పై పూజయామి. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం సుముఖాయ నమః. ఓం జగద్రక్షాయ నమః. ఓం విరాట్ రూపాయ నమః. శ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమో నమః. ఇది నానావిధ పరిమళపత్ర పుష్పపూజాంచ సమర్పయామి. ఓం వనస్పతివే నానాగంధ సంహితః కృతర్వదేవానాం ధూపయం ప్రతిగృహీతాం శ్రీమన్మహాశ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. పరిమళ ధూపమాగ్రాపయామి. ఘంటానాదం ద్రావయామి. సాక్షాం దీపం సందర్శయామి. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయాంచ సమర్పయామి. యద మంగళ నీరాజనం కృత్వా ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణే నమోస్తుతే. ఓం ఘోరేభ్యో ఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్యః సర్వేభ్య సర్వ సర్వేభ్యః నమస్తే అస్తు రుద్రరూపేభ్యః శ్రీమన్మాద్రి పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. ఇది ఆనంద కర్పూర దివ్య మంగళ నీరాజనం సమర్పయామి. పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర హర హర శివార్పణమస్తు. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. నమస్కారం అండి. శ్రీ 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 సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రనందు ఉన్న నూట యాభై మంది అనాథలకు అభాగ్యులకు ఈరోజు కీర్తిశులు కొండలరావు గారి వర్ధంతి సందర్భంగా అన్నదానం జరుగుతుంది. అన్నదానం జరిపించే వారు వరద రాజమ్మ గారు, రామకృష్ణ గారు, పద్మ గారు, మాధవి గారు మరియు కుటుంబ సభ్యులు. వారికి వారి కుటుంబ సభ్యులకు ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు ఎల్లవేళ వినటం కోరుకుంటూ, కీర్తిశులు కొండలరావు గారికి ఆత్మశాంతి చేయాలని కోరుకుంటూ, ఇంకా ఎవరైనా ఎవరైనా ఇలాంటి సేవ నిర్మించాలనుకుంటే మీ పుట్టినరోజులు, మీ పెళ్లి రోజులు, ఇతర ఇతర కార్యక్రమం ఉన్నప్పుడు మాతృదేవోభవ జరుపుకుని నూట యాభై మంది అనాథ- అనాథలకు అభాగ్యులకు ఆకలి తీర్చడం కోరుకుంటున్నాం. అలాగే మీరు అందిస్తున్న అన్నదాన కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా జరుపుతున్నాము. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. ధన్యవాదాలు.